ఎవరికి వారు ప్రేమించుకోవడం వలన మాత్రమే ఆనందం ఉద్భవిస్తుంది. ఈ ఆనందం ఎదుటివారి ప్రతిస్పందనపై ఆధారపడి ఉండదు. ఇది మొదటి రకం ఆనందం. నవమాసాలు నిండిన శిశువు తల్లి గర్భము నుండి శ్వాస తీసుకుంటూ భూమికి వస్తారు. హృదయము పూర్తిస్థాయిలో నూరు శాతం ఉండడం వల్ల ఆ శిశువు చివరి శ్వాస వరకు చేయవలసిన పనులను హృదయములోని ఆత్మ ప్రబోధము లేక ఆత్మ సమాచారములో దాగి ఉంటుంది. తల్లి గర్భములో ఉండే శిశువు మనసు పూర్తిస్థాయిలో అభివృద్ధి చెందలేదు మీరు తెలుసుకోవాలి. శిశువు పన్నెండు నెలలు మనసు పరిపూర్ణత లేని కారణంగా పరమాత్మతో అనుసంధానమై ఆనందము, షరతులు లేని ప్రేమ పొందుతూనే ఉంటుంది. తెలుసుకోవాలి మీరు. అంతేకాకుండా తల్లి తండ్రి శిశువును తమ చేతులతో తీసుకున్నప్పుడు శిశువు కాళ్ళు భూమిని తాకవు మీరు తెలుసుకోవాలి మీరు. తల్లి గర్భం నుంచి భూమికి వచ్చిన శిశువు ఒక గంట సమయము తరువాత తల్లి సమక్షములో ఆనందము పొందుతాడు ఆ శిశువు. అనగా ఆ శిశువు పరమాత్ముడితో అనుసంధానములో ఉంటాడు. అందువలన ఆనందము పొందుతున్నాడు. ఈ విధముగా మూడు వందల అరవై ఐదు రోజులు పరమాత్ముడితో అనుసంధానములో ఉంటూ ఆనందము పొందుతూ ఉంటాడు ఆ శిశువు. పదమూడు నెలల శిశువు నెమ్మదిగా తల్లిదండ్రులు, సంఘము ప్రభావం నెమ్మదిగా మనసుపై ఉండడం వలన ఈ అత్యున్నత సహజ గుణములు షరతులు లేని ప్రేమ, ఆనందము అనేటువంటివి శిశువు పెరుగుతూ శక్తిహీనం వలన వాటిని ప్రదర్శించలేదు తెలుసుకోవాలి.
ఈ జ్ఞానాన్ని పంచుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు విశ్వానికి మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మేము విశ్వానికి కృతజ్ఞతను చూపుతున్నాము.